హలో హాయ్, ఈ వీడియోలో మనం అక్షయ తృతీయ రోజు ఎలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో చూద్దాము. మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. అక్షయ తృతీయ రోజు కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెట్టి మిమ్మల్ని కుబేరులను చేస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కొన్ని వస్తువులు ఉంటాయి. ఆ వస్తువులు ఎవరైతే వారి ఇంట్లో పెట్టుకుంటారో, ప్రత్యేకించి లక్ష్మీదేవిని పూజిస్తారో వాళ్ళకి అదృష్టం వర్తిస్తుంది. మే పదవ తేదీన అక్షయ తృతీయ. ఈ అక్షయ తృతీయ రోజు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఈ వస్తువులని తెచ్చి పూజ మందిరంలో పెట్టారంటే మీ ఇంటిలో ఎటువంటి ఆర్థిక సమస్యలున్నా తొలగిపోయి సిరి సంపదలు చేకూరుతాయి. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజు ఎవరైతే ఉప్పుని తెచ్చుకుంటారో వారికి ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే ఉప్పు సాక్షాత్తు శ్రీ లక్ష్మీదేవి స్వరూపం. రెండవది బంగారం లేదా వెండి. నిజానికి బంగారం లేదా వెండిని అక్షయ తృతీయ రోజు కొనమని ఎక్కడ కూడా చెప్పలేదు, కానీ ఇక ఆనవాయితీగా మారిపోయింది. కాబట్టి ఈరోజు బంగారం కొనాలని అనుకునేవారు కొనుక్కోవచ్చు. మూడవది గోమాత ప్రతిమ లేదా గోమాత ఫోటో. అక్షయ తృతీయ రోజు గోమాత బొమ్మను ఇంటికి తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టి చాలామంది పూజ చేస్తూ ఉంటారు. విగ్రహంలో ఆవు దూడకు పాలిస్తున్నట్లుగా ఉండాలి. ఇటువంటి బొమ్మను పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేస్తే తప్పకుండా మనకు తీరని కోరికలు కూడా తీరిపోతాయి, అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక నాలుగవ వస్తువు పసుపు గవ్వలు. పసుపు గవ్వలు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాం. వీటిని లక్ష్మీదేవి యొక్క అక్క చెల్లెలుగా కూడా చెప్తూ ఉంటాము. కావున అక్షయ తృతీయ రోజు ఎవరైతే తెచ్చుకొని పూజ చేస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మాత్రం మా ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి.